Breaking news చూస్తున్నాం. jammalamadugu మండలం సున్నపురాళ్లపల్లె వద్ద నిర్మించనున్న స్టీల్ ప్లాంట్కు సంబంధించి జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి, JSW ప్రతినిధులతో పాటు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, టీడీపీ ఇన్ఛార్జి భూపేశ్ రెడ్డిలు గురువారం సాయంత్రం స్టీల్ ప్లాంట్ స్థలాన్ని పరిశీలించారు. స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి సంబంధించి పలు విషయాలపై జిల్లా కలెక్టర్తో JSW ప్రతినిధులు చర్చించారు. వీలైనంత త్వరగా స్టీల్ ప్లాంట్ నిర్మాణ పనులను ప్రారంభించడానికి JSW ప్రతినిధులు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. అనంతరం జిల్లా కలెక్టర్, JSW ప్రతినిధులు కన్యతీర్థంలో వెలిసిన బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్కు JSW ప్రతినిధులతో పాటు ఆర్డీఓ సాయిశ్రీకి ఆలయ పురోహితులు ప్రత్యేక పూజలు చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జమ్మలమడుగు తహసీల్దార్ శ్రీనివాసరెడ్డితో పాటు పలువురు అధికారులు పాల్గొన్నారు.